తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా నడుస్తున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఇదే క్రమంలో రేవంత్ రెడ్డి సర్కార్ కులగణనకు సంబంధించిన నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టగా దీనిపై కూడా రాజకీయ రచ్చ మొదలైంది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆ పని చేస్తే తామే స్వయంగా శాలువా కప్పి సన్మానం చేస్తామని గంగుల కమలాకర్ తెలిపారు. తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడిన గంగుల కమలాకర్ కులగణన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ బీసీల వ్యతిరేకి అని ఆరోపించిన గంగుల కమలాకర్ అసెంబ్లీలో పెట్టిన కులగణన నివేదిక ఓ బోగస్ అని కీలక కామెంట్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పులతో బీసీ జాతికి అన్యాయం జరిగిందని ఆరోపించారు. సభలో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి బీసీల లెక్కలపై మమ్మల్ని బుల్డోజ్ చేసే ప్రయత్నం చేశారన్నారు. బుల్డోజ్ చేస్తే భయపడటానికి తాము గొర్రెలమా అంటూ ప్రశ్నించారు. మరోవైపు పదేళ్లకు గాను 13% జనాభా పెరుగుదల ఉంటుందని, ఆ ప్రకారం 4,25,00,000 జనాభా ఉంటుందని, కానీ 3,75,00,000 జనాభాకే కులగణన పరిమితం చేసిందని గంగుల కమలాకర్ చెప్పుకొచ్చారు. దాదాపు 50 లక్షల బీసీ జనాభాను మింగేశారన్నారు. ముస్లింలను కలపకుండానే బీసీల జనాభా 56% పైనే ఉంటుందని, రేవంత్ రెడ్డి మాత్రం కేవలం 46% చూపారని తెలిపారు. అన్ని కులాల శాతం పెరిగి బీసీల జనాభాను మాత్రం కావాలనే 10% తగ్గించారని గంగుల కమలాకర్ ఆరోపించారు. కాంగ్రెస్ పాలకులకు బీసీలంటే భయమన్నారు. మిగతా కాంగ్రెస్ ప్రభుత్వాలు బీసీలను తొక్కేసినట్టే రేవంత్ సర్కార్ కూడా తొక్కేస్తుందన్నారు. తెలంగాణలో రీసర్వే చేయాలని డిమాండ్ చేశారు. మళ్లీ సర్వే చేస్తే బీసీల జనాభా 56% వస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి దమ్ముంటే కులాల వారీగా జనాభా ఎంతో బయటపెట్టాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీలో బీసీల మీద చాలా ప్రేమ ఉన్నట్లు మాట్లాడారని, తనను పేరు పెట్టి పిలిచి మరీ మాట్లాడారని గంగుల కమలాకర్ తెలిపారు. నిజంగా బీసీల మీద ప్రేమే ఉంటే బీసీలను 46% నుంచి 56%కి పెంచితే రేవంత్ రెడ్డికి తామే శాలువా కప్పి సన్మానిస్తామని గంగుల కమలాకర్ కామెంట్ చేశారు.